హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూస్తుంది కొండవీడు కత్తుల బావి. నేను చాలాసార్లు విన్నా కానీ ఫస్ట్ టైం ఇప్పుడు చూడటానికి వచ్చానండి. ఇక్కడ ఒక గొప్ప చరిత్ర కలిగిన కొండవీడు ప్రాంతంలో ఉందండి ఇది. చూశారుగా, ఇది కొండవీడు కత్తుల బావి. ఇది గుడి చూస్తే చాలా బాగుంటుందండి. దీని ఆర్కిటెక్చర్ కానీ దీన్ని కట్టిన విధానం కానీ చూస్తే మతి పోయేలా ఉంటుంది, అంత బాగా కట్టారు. కానీ ఈ గుడి కట్టింది కేవలం మనుషుల్ని చంపడం కోసమే అని తెలిసిన తర్వాత మీరు ఆశ్చర్యపోక తప్పదు. ఎందుకంటే ఇక్కడ దాదాపు 600 మందిని నరమేధం చేశారు ఈ గుడిలో. 600 మందిని ఇక్కడ కత్తులు బావి పెట్టి, బావిలో కత్తులు పెట్టి చంపేశారండి. కేవలం చంపడం కోసమే కట్టిన గుడి అండి ఇది. చూడండి, ఇక్కడ చెప్తున్న చరిత్ర ప్రకారం నేను చెప్తున్నానండి. చాలా బాగుందండి దీని ఆర్కిటెక్చర్. అసలు ఎంత బాగా కట్టారనుకున్నాం కానీ కేవలం రివెంజ్ కోసం, చంపడం కోసం ఎంత ఖర్చు పెట్టి ఎన్ని సంవత్సరాలు దీన్ని కట్టారంటే మనం నిజంగా ఆశ్చర్యపోక తప్పదు. ఇది చాలా హైట్ ఉండేదంట, కాలక్రమేణా ఇది బాగా తగ్గిపోయింది. ఎత్తులో ఉండేదంట మన రోడ్డుకి, దాదాపు 30-40 అడుగులు ఎత్తులో ఉండేదని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. బయట ఇప్పుడు మనం వచ్చిన ఎంట్రన్స్లో అప్పుడు భోజనాలు పెట్టారంటండి. ఈ గుడి కట్టినప్పుడు దీని ప్రతిష్ట, గుడి ప్రతిష్ట రోజు అందరికీ భోజనాలు పెడతారు. భోజనాలు చేసి వాళ్ళు వెళ్ళి గుడిలో ఉన్న దేవుణ్ణి దర్శించుకొని ఇంటికి వెళ్ళిపోతారు. ప్రాసెస్ అయితే అది. అయితే ఫస్ట్ ఎంట్రన్స్లో పెట్టారు భోజనాలు. భోజనాలు ఎంట్రన్స్లో పెట్టి ఆ తర్వాత ఆ ఊరి జనం మొత్తం ఇట్లా ఈ గుడిలో నుండి ఇట్లా రావాలి, ఇలా లోపలికి రావాలి. చూసారుగా, అప్పటికి గుడి ప్రతిష్ట పెట్టింది ఈవినింగ్ పెట్టారు, సాయంత్రం పెట్టారంట. సాయంత్రం టైంలో అప్పుడు మనకు లైటు, కరెంటు పవర్ ఏం లేవు కాబట్టే కేవలం కాగడాలు పెట్టేవాళ్ళు. ఇక్కడ వచ్చేసి మనకి వాళ్ళు చెప్తున్న ప్రకారం ఇక్కడ యజ్ఞం చేశారంటండి. దీనిలో యజ్ఞం హోమగుండం పెట్టారు. హోమగుండం ఆ మంట వెలుతురు అనేది కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. ఇక్కడికి వచ్చేపటికి ఇక్కడ హోమగుండాన్ని చూసుకొని హోమగుండం పక్క నుంచి ఇలా వచ్చేటప్పుడు ఇక్కడ వచ్చేపాటికి ఇక్కడ ఇప్పుడు ఎంట్రన్స్ అయితే ఉంది కానీ ఆ కాలంలో అయితే ఇక్కడ ఎంట్రన్స్ అయితే లేవంట. ఇది చూడండి, ఇక్కడ లోపలే కత్తుల బావి. ఇక్కడ నెయ్యి పోసారంట, జారుడు బండ టైప్లో నెయ్యి పోసారంట. నెయ్యి పోసి ఇక్కడి నుంచి హోమగుండం చూసుకొని ఇక్కడ గర్భగుడిలో దేవుణ్ణి దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు ఈ నెయ్యి బండ మీద కాలేయంగానే కరెక్ట్గా వెళ్ళి అక్కడ చూడండి, ఇంకా ఇది కాకుండా ఇంకా లోపలికి ఇంకో గది ఉంది.
అక్కడ కనీసం మనం ఎంత లైట్ వేసి చూసినా సరే కంటికి కనపట్ల, అంత చీకటిగా ఉంది చూడండి. అక్కడ ఉందంట మెయిన్ కత్తుల బావి. ఒక పెద్ద బావి తోయించారంట. దాదాపు 40-50 అడుగుల లోతు బావి తోయించి ఆ బావి చుట్టూ కూడా కత్తులు పెట్టారంటండి. ఆ కత్తులు పెట్టడం వల్ల అక్కడ నెయ్యి పోసారు. నెయ్యి పోసిన దాని మీద కాలు వేస్తే వాళ్ళ సౌండ్ కూడా రాదు. కరెక్ట్గా వెళ్ళి ఆ బావిలో ముక్కలు ముక్కలుగా మాంసం ముద్దే కింద పడిద్ది. అంత ఘోరంగా నరమేధం చేశారంటే నిజంగా ఆశ్చర్యపోక తప్పదండి. చూడండి, అసలు మేము లోపలికి వెళ్ళాం, కంటి అస్సలు కొంచెం కూడా లైట్ వేసినా ఏం వేసినా కూడా కనిపించట్లేదు. ఇది బయటకు వచ్చేసిన తర్వాత అండి చూడండి ఎంత బాగా కట్టారో స్టోన్స్తోనే, మొత్తం స్టోన్స్తో చెక్కి కొండ రాతితో ఎంత బాగా కట్టారు. కానీ దీన్ని కట్టిన ఆ యొక్క విధానం బాగుంది, కానీ దేనికోసం కట్టారని తెలిస్తేనే చాలా బాధగా ఉందండి. కేవలం ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ చంపడం కోసం 600 మందిని చంపేశారు. ఆ తర్వాత ఒక 150 మేకల వరకు అందులో పడిపోయిన తర్వాత కత్తుల బావి అనేది మూసేశారంట. ఇది కేవలం బంగారం కోసం జరిగిన ఒక రివెంజ్లో అనేది ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడైతే మనకు వచ్చేప్పటికి ఇక్కడ రెండు స్టోరీస్ అయితే మనకు చెప్తున్నారండి. అందులో ఒకటి ఇంట్రెస్టింగ్గా ఉంది, చంపడం అయితే 100% పక్కా జరిగింది, కానీ దానికి తగిన కారణాలు అనేది రెండు చెప్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తున్నారండి. చూడండి, ఒక యజ్ఞం ప్రారంభించి గుడి ప్రతిష్ఠ అని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళని చంపడానికి గల కారణాలు ఉన్నాయి.
ఫ్రెండ్స్, మరి మీలో ఎవరికైనా ఈ కొండవీడు కత్తుల బావి చరిత్ర గురించి తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఆ రీజన్స్.
ఇది దాదాపు 40-50 అడుగులు ఎత్తు ఉంటుందంటండి. ఇప్పుడు ఇదంతా బూడిపోవడం వల్ల కిందకి లోపలికి వెళ్ళిపోయింది.
ఈ ఒక్క వీడియోలో ఆ చరిత్ర అంతా చెప్పడానికి టైం సరిపోదండి.
ఎంత బాగా కన్స్ట్రక్షన్ చేశారో చూసారుగా.
ఖచ్చితంగా దాని గురించి నేను ఇంకో వీడియో చేస్తాను. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను.
కొండవీడు కోట గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చేస్తాను.